Welcome to Sama six T V news. Tanur మండలం భోసి గ్రామంలోను రెండవ రోజు కొనసాగుతున్న వరసిద్ధి కర్ర వినాయకుని ఉత్సవాలు. వినాయక చవితి సందర్భంగా ప్రతిష్ఠించే గణనాథుడు భక్తులను ఆకర్షిస్తున్నాడు. ఇక్కడ నెలకొల్పే కర్ర వినాయకుని పూజిస్తే రోగాలు రావని, మొక్కి ముడుపు కడితే కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. ఆదివారం కర్ర వినాయకుని దర్శించుకునేందుకు నిజామాబాద్కు చెందిన దంపతులు రచిత దుర్గాప్రసాద్ కోరిన కోరికలు నెరవేర్చడంతో ముడుపు చెల్లించుకున్నారు. మూడు తులాల వెండి బంగారాన్ని సమర్పించారు. కర్ర వరసిద్ధి వినాయకుని జగిత్యాల తహసీల్దార్ విశ్వంబర్ దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ఆలయంలో హోమం కార్యక్రమం నిర్వహించారు.
గణేష్ మహారాజ్ కి జై. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా బోసికి కర్ర గణపతి దగ్గర రావడం జరిగింది. ఈ గణపతి చాలా మహిమగలది, కోరుకున్న కోరికలు వెంబడే తీరుస్తాడు. కాబట్టి ప్రతి సంవత్సరం చుట్టుపక్కల గ్రామాలు అందరు కూడా వచ్చి భక్త శ్రద్ధలతో ఇక్కడ కూడా చాలా మంచి అరేంజ్మెంట్ చేస్తున్నారు. ఈసారి ఇక్కడ కొత్తగా ప్లేస్ కూడా బాగా ఉంది, జనాలు కూడా బాగా వస్తున్నారు. వినాయకుడు అందరి కోరికలు తీర్చి అందరికీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.
ఈరోజు తానూరు మండలంలోని బోసి గ్రామానికి కర్ర వినాయకుని విగ్రహాన్ని దర్శించుకోవడం కోసం నేను, ఎంఈఓ గారు మరియు మాజీ సర్పంచ్ గారు, గ్రామస్తులు వీరందరి సమక్షంలో వచ్చి వినాయక దర్శనం చేసుకోవడం జరిగింది. ఆ వినాయకుని దివ్య ఆశీస్సులు అందరిపైన ఉండాలని, అందరికీ శుభం కలగాలని, పాడి పంటలు పండాలని మొక్కుకోవడం జరిగింది. ఇక్కడ అనాదిగా నేను ఇరవై ఐదు సంవత్సరాల కింద డిప్యూటీ తహసీల్దార్గా బెల్తరోడ్లో ఉన్నప్పుడు మా కాక రామకృష్ణ గారు, ఆ తర్వాత అప్పటి నుంచి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి దాదాపు రావడం జరుగుతున్నది. ప్రస్తుతం నేను తహసీల్దార్గా జగిత్యాలలో చేర్చడం జరిగింది. ఇంతకు మొదలు భైంసా మరియు కుబీర్లో కూడా చేయడం జరిగింది. చాలా మహిమతో కూడుకున్న వినాయకుడు అందరికీ అందరి కోరికలు తీర్చాలని మనస్ఫూర్తిగా తహసీల్దార్గా ఆ విఘ్నేశ్వరుని కోరుకుంటున్నాను.
జై విఘ్నేశ్వర. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అందరికీ నమస్కారము. నిర్మల జిల్లా తానూరు మండలం భోసి గ్రామంలో ఉన్నటువంటి ఇప్పుడు మనం వరసిద్ధి వినాయకునికి దర్శనం చేసుకు చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క విఘ్నేశ్వరుని యొక్క స్థాపన చాలా విచిత్రంగా మరియు రహస్యమైనటువంటి ఒక విషయాలలో ఉన్నటువంటి పురాతనమైనటువంటి ఒక గాథ. కాబట్టి ఈ యొక్క విఘ్నేశ్వరుని చరిత్ర విశిష్టత ఏమనగా పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఒకే విఘ్నేశ్వరుని ఈ గ్రామస్తులని పూజ చేసుకుంటారు. అదేంది అనగా మనము ఎక్కడ కూడా విఘ్నేశ్వరుని నవరాత్రులలో స్థాపించిన తర్వాత పదకొండవ రోజు నిమజ్జనం చేస్తాము. కానీ ఇక్కడ ఈ గ్రామస్తులు మాత్రము నిమజ్జనం చేయకుండా గత అరవై మూడు సంవత్సరాల నుంచి ఒకే గణపతికి ప్రతి సంవత్సరము సంవత్సరము మాత్రమే నవరాత్రులలో మాత్రమే ఈ యొక్క విఘ్నేశ్వరుని పూజ అనేది నిర్వర్తిస్తారు. ముఖ్యంగా ఈ యొక్క విఘ్నేశ్వరుని చరిత్ర, ఈ యొక్క విఘ్నేశ్వరుడు కర్ర గణపతి అంటే మనం మట్టితో కానీ లేదా బలపాలతో చేయడం అనేటువంటిది కాకుండా కర్రతో నిర్మించినటువంటి యొక్క విఘ్నేశ్వరుడు. కాబట్టి ఈ యొక్క విఘ్నేశ్వరుని యొక్క చరిత్ర వల్ల ఈ యొక్క గ్రామంలో ఆ యొక్క విఘ్నేశ్వరుని ఆశీర్వాదం వల్ల ఇంటికి ఒక ప్రభుత్వ ఉద్యోగి, గెజిటెడ్ ఆఫీసర్, డాక్టర్స్, పోలీసు, ఉపాధ్యాయులు ఎందరో మంది ఇంటికి ఒక ప్రభుత్వ ఉద్యోగం ఉండడం వల్ల ఒక విశేషం ఏంటంటే ఈ యొక్క విఘ్నేశ్వరుని ఆరాధన చేయడం వల్ల ఆ ఊరికి ఎప్పటికీ సుఖ సంతోషాలు, ఆ విద్యాబుద్ధులు, జ్ఞానవంతులు, ధనవంతులు అన్ని విధాలుగా ఆ యొక్క విఘ్నేశ్వరుని ఆశీర్వాదం ఉండడం వల్లనే కలుగుతుందని ఇక్కడ ఉన్నటువంటి ఒక ప్రాంత అనుభవము, ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి యొక్క వారి తప్పకుండా కోరికలు కూడా నెరవేరుతారు. కాబట్టి ఈ ఊరు వాళ్ళే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు, జిల్లాల వాళ్ళు, వేరే జిల్లాల వాళ్ళ నుంచి కూడా ఎందరో మంది, వేలాది మంది భక్తులు వచ్చి ఆ యొక్క విఘ్నేశ్వరుని దర్శనం చేసుకుంటారు. కావున ఈ యొక్క విఘ్నేశ్వరుని దర్శనం చేసుకోవడం వలననే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరి యొక్క కోరికలు నెరవేరుతున్నాయి. కాబట్టి ఇది ఇప్పటి నుంచి కాదు, గత అరవై మూడు సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఇదే విధంగా నడుస్తుంది. ఉదయము ఆరతి, మధ్యాహ్నం హోమము, రాత్రి మళ్ళీ ఆరతి ఉంటుంది. కావున సద్భక్తులందరూ కూడా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఎలాగైతే వస్తున్నారో వేరే వేరే జిల్లాల నుంచి కూడా చాలా మంది అనేది వస్తున్నారు. కావున మీరందరూ వచ్చి ఒకసారి వరసిద్ధి వినాయకుని దర్శనం చేసుకోవాలని కోరుతున్నాము. జై విఘ్నేశ్వర.